హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి. మనం వేస్ట్గా పాడేయకుండా ఇలా అయితే తయారు చేసుకుంటే దోశల్లోకి, ఇడ్లీకి చాలా రుచికరమైన పచ్చడి అయితే బాగుంటుందండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకుని 10 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా కడాయిలో అయితే దోరగా కొంచెం ఆయిల్ వేయించుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత బీరకాయ తొక్కు ఈ విధంగా మనం వేసుకుని మగ్గాలండి. టమాటాలు, బీరకాయ తొక్కు ఈ విధంగా ఒక 10 మినిట్స్ అలా మెత్తగా ఎంత మగ్గితే అంత రుచికరమైన టేస్ట్ అండి ఈ పచ్చడి ఉంటుందండి. మరి వేడి వేడి ఇడ్లీలోని దోశల్లోని సూపర్ సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. చూద్దాము ఇప్పుడైతే మగ్గిందో లేదో చూద్దాము. ఇంకా మగ్గాలండి. ఇంకొక 5 మినిట్స్ ఇంకా మగ్గిందాము. దగ్గరగా అయిపోయి స్మాష్ అయిపోయేలాగా ఇంకా మగ్గిందాము. ఈ విధంగా అయితే మగ్గితే అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం మిక్సీలో అయితేనే ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పచ్చడికి తాలింపు వేసుకుంటే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుందండి. తాలింపు అయితే ఈ విధంగా వేసుకుని నేనైతే కొంచెం ఆవాలు, తుంచిన కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు వేసుకుని ఈ విధంగా అయితే తాలింపు అయితే వేసుకున్నానండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశలోకి అయితే రుచికరమైన టేస్టీ టేస్టీ పచ్చడి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.